Telugu Desam party Kadapa parliament అధికార ప్రతినిధి అయినటువంటి ఆవుల దస్తగిరయ్య నా పేరు. ప్రొద్దుటూరు ప్రజలకు విన్నవించుకోవడం ఏమిటంటే, నిన్నటి దినం కామిశెట్టి బాబు ఒక ప్రకటన చేసినాడు. ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జ్, ప్రొద్దుటూరు ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రవీణ్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి పార్టీకి చేయమని చెప్పినాడని. మరి వైఎస్ఆర్సీపీకి చేయమంటే మరి మేమందరము ఇంతవరకు కూడా తెలుగుదేశంలోనే కొనసాగుతున్నాం. ఆయనకు ఒకటి చెప్పినాడు, తెలుగుదేశంలో చేరేదలిగి ప్రవీణ్ కుమార్ రెడ్డికి సభ్యత్వం లేదు అని. ఆయన పంతొమ్మిదిలోనే తెలుగు సభ్యత్వం ఉన్నింది. తెలుగుదేశంలో ఆయన చేరిన తర్వాతనే ఆయనకి ఇన్ఛార్జి ఇవ్వడం, రెండు వేల ఇరవైలో ఇన్ఛార్జి ఇవ్వడం జరిగింది. ఇరవైలో ఇన్ఛార్జి సారీ ఇరవైలో ఇన్ఛార్జి ఇచ్చినారు.
ఇరవైలోనే.
ఆయన తెలుసుకోకుండా తెలుగుదేశంలో ఉండబడిన కట్టుబాట్లే తెలియవు ఆయనకు. తెలి ఎందుకు తెలియవంటే, లింగారెడ్డి దగ్గర పద్నాలుగులో టికెట్ ఇవ్వలేదు, లింగారెడ్డికి ఇవ్వలేదని అక్కడ జెండాలు కాల్చినాడు. వరదరాజురెడ్డి పక్క వచ్చి జెండాలు కాల్చినాడు. ఆయన అధికారం వైసీపీకి వస్తే మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్ అప్పుడు వైఎస్ఆర్సీపీలో చేరి పట్టణ అధ్యక్షునిగా కొనసాగినాడు. ఇటువంటి వానికి ఏం తెలుస్తుంది ప్రొద్దుటూరు తెలుగుదేశం యొక్క పార్టీ సిద్ధాంతాలు? తెలుగుదేశం ఈరోజు ప్రొద్దుటూరులో బతికి ఉందంటే ఒక ప్రవీణ్ పుణ్యాన్ని. రెండు వేల పంతొమ్మిదిలో లింగారెడ్డి ఓడిపోతానే ప్రతి ఒక్కరూ ఆ పార్టీని వాడుకొని అనుభవించిన వాళ్ళందరూ వదిలేసి వెళ్ళిపోతే, చిన్న పిల్లవాడిని అటువంటి పార్టీని తీసుకొని ఎంతమందికి ఎంతోమంది భయభ్రాంతులై పార్టీని వదిలిపెట్టిపోయినా కూడా చిన్న వయసులోనే ఆయన ఆ పార్టీకి ప్రాణం పోసి ప్రొద్దుటూరులో బతికించినారు. అది ప్రజలు, ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు బాబు, నీలాంటి వాళ్ళకు తెలియదు. నీ ఎందుకంటే ఒక పార్టీ నుండి ఒక పార్టీకి పోయేవాడిని కాబట్టి నీకు అర్థం కావు. ఎందుకంటే ప్రవీణ్ కుమార్ రెడ్డి నిత్యం తెలుగుదేశం పార్టీకి ప్రాణం జీవం పోసినాడు ప్రొద్దుటూరులో. ప్రతి ఒక్క ప్రజలను అడుగు చెప్తారు. ఆయన వైసీపీకి చేయమని నువ్వు ఒక్కనివి చెప్తే ప్రజలు నమ్మరు. ఎందుకంటే ప్రజానికానికి తెలుసు ఆయన ఎంత కష్టపడింది. వాళ్ళ భార్య పిల్లలు ఈయన జైల్లో ఉంటే నెల రోజులు వాళ్ళ భార్య పిల్లలు తిరిగిన తిరగడం అయితే గిన ఈనాడు ప్రజలందరూ కూడా ఎంతో బాధపడుతున్నారు ఆయన టికెట్ రాలేదని. ఇది వాస్తవమో కాదో తెలుసుకొని మాట్లాడు. ఎందుకంటే నీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి పార్టీలో. నీకేం తెలుసని ఆయన విమర్శించుతున్నావు?
ఒకటో విషయం చెప్తావు, ఒకటో విషయం వాళ్ళ వాళ్ళ వాళ్ళకి సంబంధించిన విషయం, అది మాకు సంబంధించిన విషయం కాదు. అదే తుత్తావు వాళ్ళు చెప్తున్నారని. అక్కడ వాళ్ళ విషయం వాళ్ళకి తెలుసు. వాళ్ళు పెద్దలు వరదరాజులరెడ్డి, ప్రవీణ్ కుమార్ రెడ్డి మాట్లాడు. నువ్వు నిన్న ఈ పార్టీలోకి తెలుగు వైఎస్ఆర్ని వీడి తెలుగుదేశంలో చేరేదానికి కూడా కారణము నీ అది తృప్తి బేకరీ, నీ వియ్యంకు నీ యొక్క వియ్యంకునికి ఏదో అన్యాయం జరిగిందని ఆరు కోట్ల అప్పు, ఆరు కోట్లు బాండ్లు ఉంటే వాళ్ళు ఆ ఒప్పుకుంటే ఎమ్మెల్యే గారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి రెండు మూడు రోజులకే పన్నెండు కోట్లు అప్పు తేలి ఆరు కోట్లు అసలుకు వచ్చింది. అది చేయమంటే చేయలేదు వరదరాజు ప్రసాద్ రెడ్డి. ఎందుకు చేయలే? శెట్టి గారిలో నాకు పేరు వస్తుందని. మరి శెట్టి గారు నా వాళ్ళు అంటున్నావు, శెట్టి గారు మరి బుషెట్టి రాముకు తిరు టీటీడీ తిరుమలది ఇస్తా అంటే నువ్వు ఒప్పుకునేవా? ప్రతి ఒక్క శెట్టి గారికి అతని మీద లేనిపోని అన్ని సాడీలు చెప్పినావు. ఎక్కడ నీ కులం మీద ఉంది? నువ్వు మాట్లాడుతున్నావు ఈ పొద్దు ప్రవీణ్ కుమార్ రెడ్డి గురించి. ప్రవీణ్ కుమార్ రెడ్డి నిజాయితీగా తెలుగుదేశం పార్టీకి చేసినాడనేది ప్రజలకు తెలుసు, పార్టీకి అధిష్టానానికి తెలుసు. అధిష్టానం ఆయన ఏ విధంగా గౌరవించాలో రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోయిన పద్నాలుగు తర్వాత ఆయన ఆయన గౌరవం ఆయనకు ఉంటుంది పార్టీలో. మీరు చెప్పినంత మాత్రాన ఎవరు నమ్మరు, ప్రజలు నమ్మరు, అధిష్టానం నమ్మదు. నువ్వు నీవు ఏదో సామెత చెప్తారు, ఎగిరెగిరి దంచినా ఒకటే కూలి, ఎగరకున్నా దంచినా ఒకటే కూలి అని. నీ నీకు ఎంతవరకు అంటే వెనకాల కుచ్చే నీకు లాస్ట్కి అదే గతి బాబు. కొద్దిగా తెలుసుకొని ఊరికి అనవసరంగా మాట్లాడు మాట్లాడు. నీవు ఈసారికిన ఆయన మీద నీ ఆరోపణ ఏదైనా చేయదలుచుకుంటే గినా నీ దగ్గర ఏదైనా రుజువు ఉంటే చేయి, లేదా మేమందరం వచ్చి నీ ఇల్లు ముట్టడించి నీ ఇంటికాడ నేను కూర్చుంటాం. నీకు నీకు చాలా ఇబ్బంది అవుతుంది, తెలుసుకొని మాట్లాడతాను బాబు. తస్మా జాగ్రత్త.